హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కొత్త డ్రిప్లు అయితే వచ్చినాయి, అవైతే లాగాలి స్వీట్ కార్న్ నాటడానికి. మేమైతే మన ట్రాక్టర్కి ఉన్న బుల్లి ఎద్దుల బండిలో డ్రిప్ కట్లు అయితే వేసుకొని బయలుదేరాము.
మన
మొన్న పెట్టాను కదండి వీడియో, పినోలెక్స్ చంద్రారెడ్డి అన్న దగ్గర అయితే ఒక యూనిట్ కట్టామండి. ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు కట్టాము. మాకు తొమ్మిది డ్రిప్ కట్లు అయితే వచ్చాయి. నాకు కామెంట్స్ కూడా వచ్చాయి, ఎంత కట్టాలి, ఎన్ని డ్రిప్లు వస్తాయని. మీకు మెటీరియల్ కావాల్సిన దాన్ని బట్టి అయితే ఉంటుందండి. మాకు తొందరగానే వచ్చేసాయి. ట్రాక్టర్ తప్పితే ఇంక ఏ వెహికల్ పోలేదు మాకు ఈలేర్లకి. ఎందుకంటే చెరువు నిండిపోయింది కదండి, విపరీతంగా నీళ్ళు అయితే అంటే జౌకులాగా పట్టేసినాయి. మనం నడుచుకోపోవాలంటే కూడా నడుముల దాకా నీళ్ళు అయితే వస్తాయి. మా చేను ఉండేది గడ్డలో కాబట్టి ఏం ఇబ్బంది లేదు, ఏం పంట అయినా పెట్టుకోవచ్చు. ఇంకా అదంతా కీలేరు కాబట్టి ఇంక గొర్రెలు గొడ్లు మేపేవాళ్ళు అక్కడే. మా మామ కూడా ఆవులు మేపుతా ఉన్నాడు. మేమైతే ఇంకా డ్రిప్పులు ఒకరు వదలడం, ఒకరు లా ఒకరు లాగడం అట్లా లాక్కుంటా లాగుతున్నాము.
లా
ఇంక దుక్కులో నడిచే కొందరికి దేవుడే కనిపించాడు అనుకోండి. అసలే బానుడి వేడి బగమగమంటుంది.
మేము
మేము మూడు గంటలకైతే వెళ్ళాము. సాయంత్రం ఆరు గంటలకైతే నాలుగు కట్టలు లాగేసామండి. ఇంక పొద్దుపోయే టైం అయింది. మా చెరువు కట్ట మేము చూడండి, ఇంక గొర్రెలు గొడ్లు ఇంటికి పోయే టైం అయితే అయింది. అది ఒకరు ముందు పోతా ఉంటే వెనకాల మంద ఎలా పోతా సన్నివేశాన్ని నేను ఒక్కదాన్నే చూస్తే ఎలా అని మీకు కూడా వీడియో రూపంలో చూపిస్తా ఉన్నాను అనమాట.
ఈ అందమైన
ఇంక ఫైనల్ గా పొద్దు అయితే పోయింది.
మొత్తానికి.
మొత్తానికి కష్టపడైతే లాగేశాము. పెద్దోళ్ళు చెప్తా ఉంటారు, కష్టే ఫలి, కష్టపడితే ఫలితం ఖచ్చితంగా వస్తుంది అని. ఎంత కష్టపడినా ఫలితం రాదని చేస్తారు చూడండి, వాళ్ళే అన్నమాట రైతులు. కష్టం మాత్రం గట్టిగా ఉంటుంది, దానికి తగిన ప్రతిఫలం మాత్రం మనం ఆశించినంత ఎక్స్పెక్ట్ చేసినంత అసలు ఉన్నే ఉండదు. అయినా వ్యవసాయము అంటే ఒక బాండింగ్ అన్నమాట రైతుకి. అదొక ఎమోషన్, చెప్పుకోలేము, దాన్ని వదులుకోలేము. పైగా దాన్ని.